మునిరాజు వచ్చే తొవ్వ లోపల ఆ పిల్ల దేనమగానకరే మునిరాజుకు ఎదురుగా తిరిగింది. అయ్యా ఓ పిల్ల దేనువా, ఏమి కట్టం వచ్చింది, ఏం ఆపద వచ్చింది? అడవి లోపల ఒక్కదానివి ఏమి కట్టం వచ్చి ఏం ఆపద వచ్చిందమ్మా?
ఆహా, ఆపేసి ఇంకొకటి దించమని చెప్తుంది.
అయ్యా నీకు వచ్చిన బాధలమ్మా ఓ దేవుడా, అయ్యో నాతోటి ఎప్పుడా అడవిలో ఏమి కట్టం వచ్చినాదే అడవిలో, నీకు ఏం ఆపద వచ్చినాది అడవిలో?
ఆడికిస్తే రాలే.
బిడ్డ ఒకని ఒకని ఏడుస్తున్నావు, కలకల కలకల కన్నీరు పెడుతున్నావు, ఏమి కట్టం వచ్చింది, ఏం ఆపద వచ్చిందమ్మా?
నా పేరేమో పిల్ల జనవ, మా తల్లి పేరేమో తల్లి జనవ.
తల్లి దేనువా. ఆ
మేము కాళింగాల మడుగు లోపల నీళ్లు తాగుదామని కాళింగాల మడుగు లోపల దిగుతుంటే మా తల్లి జన కాళింగాల మడుగు లోపల పడిపోయిన ఆ మడుగులకైనా బయట గుంజాలని అడుగు లోపల వస్తున్నారేమని చూస్తుంటే నువ్వు కనిపించినావు అయ్యా.
శివ శివ, మీ తల్లి దేనువా బాయి గడ లోపల దిగబడ్డదిరా అంటున్నావమ్మా. నేను పోతున్నా, ముఖ్య పని మీద పోతున్నా, ఇప్పుడు వచ్చేటోడిని కాదు.
ఏ పని అయ్యా, మాకు ఎలవని పని ఉన్నదా భూమి మీద?
అయ్యో ఆ లేని పని అంటున్నావు. అయ్యా బిడ్డ, ఇవాళ రోజు లోపల నాకు లగ్గం ఒకటి అయింది. నాకు ఏ ముచ్చట అది గులగుల జాగున్నట్టు ఏం ముచ్చట పెడుతున్నా ఇలా అడవి లోపల మునిరాజు గనక ఓ బిడ్డ పిల్ల దేనువా, చెవులో గోపురం శంకు తీర్థం నాలుక మీద నాలుగు అక్షరాలు నేర్చుకొచ్చుకోనా, నాకు లగ్గం ఒక్కటైంది, నాకు వెళ్ళు కాలేదు. మై వరువులు గడవలేవాట, వరువులు గడవలేవు. చెవులో గోపురం శంకు తీర్థం కోసం అడుగుతో వలు పట్టుకొని నేను వెళ్ళిపోతున్నాను. అందుకని బిడ్డ ఇవల్లాంటి రోజు లోపల నేను చెవులో గోపురం శంకు తీర్థం గురించి పోతున్నా బిడ్డ.
అయ్యో పెద్దలారా, అంత కొడితే గిదాని కోసమైనా గింతగానం బాధపడుకుంటా కొట్టేటి ఎండల్లో వస్తున్నావు. ఎందుకయ్యా గింతగానం బాధపడుతున్నావు? నీకు వస్తే నీకు యంత్రాలు రావాలి, మంత్రాలు రావాలి, నాలుక మీద నాలుగు అక్షరాలు రావాలి, గురు విద్య గురు బోధన నువ్వు నేర్చుకోవాలి అంతేనా?
అవునే
మా తల్లికి అన్నత్తయ్య,
శివ శివ, మీ తల్లికి అన్నత్తాయి.
మా కాళింగాల మడుగు లోపల ఉన్న మా తల్లిని నువ్వు బయట గుంజినావు అనుకో, మా తల్లి రాగానే గడ్డ మీద రాగానే నీకు అన్ని నేర్తుంది. నువ్వు ఇంటికి తొందరగా నీ భార్యతోటి నువ్వు కళ్యాణం చేసుకోవచ్చు, సుఖోప్రాయంగా ఉండొచ్చు.
పిల్ల దేవయ్యమన్నదయ్యా, ఎంత దూరం పోతావయ్యా, లగ్గం ఒక్కటైందంటున్నావు, నాకు వెళ్ళి కాలేదంటున్నావు, చెవులో గోపురం యంత్రాలు మంత్రాలు నీకు రావాలన్న వరకల్లా. అబ్బా భగవంతా, ఈ అడవి లోపల కనుక ఈ పిల్ల దేవ నాకు మంచి ముచ్చట చెప్పింది. ఆ బాయిగడ్డలకి వెళ్ళి ఆమె తీసింది అనుకో తల్లి దేనుమను, చెవులో గోపురం ఇత్తది, శంకు తీర్థం పెడుతుంది, యంత్రాలు మాత్రం నాకు ఇత్తది అనుకున్నది. ఇక ఇంటికి వెళ్ళిపోయి నేను మా రేణుక ఎల్లమ్మను నాగెళ్ళి ఆడచ్చు పదర పండుగ చేసుకుంటున్నాను అనుకోని ముని రాదు. అరే బాయి బెడ్డి కచ్చినాడు రామ రామ, అరే బాయి బెడ్డి కచ్చినాడు రామ రామ. బాయి గాడి కచ్చే వరకల్లా బాయి లోపల కనుకనే ఏనాడు తల్లి దేవ ఎప్పుడు మునుగుతుంది లేస్తున్నదట. అరే లింగాల చెల్లావంతి రామ రామ, అరే బాయిలాకు ఇడవా రామ రామ. లింగాల చెల్ల పట్టిండు బాయి లోపలికి ఇడిచిండు. ఏనాడు కనుకనేమి తల్లి దేనుకు కనుకనేమి కొమ్ములకు మూడేసిండు ముని రాజు. అరే తల్లి దేనువలకు గుంజావట్టి రామ రామ. ఓరరే తల్లి దేనువలకు గుంజావట్టి రామ రామ. అయ్యో అయ్యయ్యో రే బిడ్డరే దయగల్లా బిడ్డరో బిడ్డ, అయ్యయ్యో రే బిడ్డరే దయగల్లా బిడ్డరో. మీ తల్లిని లేపిన బిడ్డరే నీ యొక్కనే మాటలు. బిడ్డ మీ తల్లిని కనుక మీ కాళింగాల మాయలకు వెళ్ళి లింగాల చెల్లబట్టి మీ తల్లిని లేపిన మీ తల్లి నువ్వు నాకు చెవులో గోపురం శంకు తీర్థము నాకు ఇస్తావంటే నేను వెళ్ళిపోతాం కదా.
అయ్యా పెద్దలారా, మా తల్లి జనుడైన కానీ కాలింగాల మడగలకెళ్ళి బయట గుంజినావు కానీ మా తల్లికి ఏమి రాదయ్యా. మా తల్లికి యంత్రాలు రావు, మంత్రాలు రావు, మా తల్లి ప్రాణాలు పోతాయి కావచ్చా అని, మా తల్లి జీవనాలు పోతాయి కావచ్చా అని మా తల్లి ప్రాణాలు నిలబెట్టుకోవడానికయ్యా నేను అబద్ధం చెప్పిన కానీ మా తల్లికి ఏమి రాదయ్యా ఓ పెద్దలాలో.
ఆ జమదగ్ని రాదు లింగాల చెల్లబట్టి ఏనాడు తల్లి తెరుమలు ఎప్పుడైతే తీసిండు బావి మీది బావి గడ్డ మీదికి ఆ మునిరాజుకు లగ్గం ఒక్కటైంది, నాగవెల్లి కాలేదు. నెత్తి మీద జీలకర్ర బెల్లం ఉన్నాయి, ఐదు అత్యంతలు నెత్తి మీద ఉన్నాయి ఆట. ఆ నెత్తి మీద అత్యంతలు ఏడంగా కాళింగా బావి లోపల పడుతుంటే అప్పుడు సురాల ముప్పై మూడు కోట్ల దేవులు కన్నా చూస్తున్నారు. కొడకా మునిరాజు నీ తలవాలు నెత్తి మీద ఉన్న తలవాలు తల్లి తెనుమని తీస్తుంటే బావి లోపల పడుతున్నాయిరా. ఈ తలవాలు బట్టి పోవద్దు, రానున్న కాలం లోపల ప్రజలు పుట్టవంతముంది, పెరగవంతముంది, ఉప్పు నీళ్లు ఒక దగ్గర ఉడకవంతముంది. రానున్న కాలం లోపల ఎల్లమ్మకు మల్లన్నకు పోషమ్మకు కాశమ్మకు ఎయ్యవంతమున్నది. ఈ యొక్క నెత్తి మీద తలవాలు బాయిల పడ్డందుకు దూసవారి వడ్లై పుట్టాలంటున్నారు దేవాన దేవతలు. ఇప్పటికైనా అప్పటికైనా ఎల్లమ్మ ఎయ్యని, పోషమ్మ ఎయ్యని, కాశమ్మ ఎయ్యని, మల్లన్న ఎయ్యని ఐదు ఇత్తులన్న తీసుకొని వచ్చి తీసుకొచ్చి ఏనాడు కనుక నైద్యమంతా పెడతారాట. బిడ్డ తల్లిదండ్రులు మీకు ఏ మంత్రాలు రావు, ఏ యంత్రాలు రావన్నవా?
కానీ అడవి లోపల మాకు దిక్కు వల్లేరు, ధీమవలేరు. నువ్వు ఎక్కడ పోతే అక్కడ వస్తావు, నీకేమైనా అతివారం వస్తే దానికి మేము అడ్డం ఉంటాం అయ్యా.
కానీ మీకైతే ఏమి రావంటావా?
ఆ మాకేం రా, మాకేం మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మా ప్రాణం నిలబెట్టినావు కాబట్టి ఈ అడవి లోపల నువ్వు ఎక్కడ పోతే ఏమడు మేము అక్కడ వస్తాం.
అయ్యా ముని రాజా, మా తల్లి ప్రాణం పోతుంది, మా తల్లిని కాపాడాలని నేనన్నా గాని అయ్యా మాకు ఏ యంత్రాలు రావు, నీతోటి మేము వస్తాము, మాతోటి నువ్వు ఉండాలి, మా ప్రాణం కాపాడినావు కాబట్టి నీతోటి మేము వస్తామన్నారమ్మా.
మంచి మంచి
అదే రెండే బిడ్డలారా అని రెండు దేవులను తోలుకొని ఇక నేను వెళ్ళిపోతానా అని అడవి తోలు పడుతున్నాడయ్యా జమదగ్నిముని రాజు.
అడవి తవ్వలు పట్టుకొని మునిరాజు రెండు జన్మలు తోలుకొని వెన్నెలా వెన్నెలా వై వెన్నెలో నాయి వెన్నెలా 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 వై వెన్నెలా నాయి వెన్నెలా ఆహా అడవి తవ్వలే వై వెన్నెలా నాయి వెన్నెలా ఓరే మునిరాజు పట్టనే వై వెన్నెలా నాయి వెన్నెలా ఓరే అడవి బాడలే వై వెన్నెలా నాయి వెన్నెలా ఓరే మునిరాజు పట్టనే వై వెన్నెలా నాయి వెన్నెలా అడవి తోవలు పట్టుకొని రెండు జనుల తోలుకొని కాలం అడవి లోపల తొవ్వలు పట్టుకొని అడవి బడలు పట్టుకొని మునిరాజు రాని వస్తున్నాడమ్మా.
పండు పండు ఇట్రా. ఒకసారి ఫస్ట్ ఫస్ట్ ఏమో నైన్టీన్ నాకు నైన్టీన్ మినిట్స్ చేసిన, ఫస్ట్ ఏమో నైన్టీన్ మినిట్స్ చేసిన.
ఆరే కారుణల్ల పుట్టనే వై వెన్నెలా నాయి వెన్నెలా
తర్వాత అంకుల్ ఆపేమన్నాడు, లేదా మంచి ట్వంటీ మినిట్స్ అయిపోతుండే.
ఓరి కంచల్ల మధ్యలా వై వెన్నెలా నాయి వెన్నెలా ఓరి మర్రి వేడి గత్తనే వై వెన్నెలా నాయి వెన్నెలా ఓరి మర్రి వేడి గత్తనే వై వెన్నెలా నాయి వెన్నెలా.
నేను తీస్తా పండు ఇప్పుడు. ఏనా వస్తుందా? తీస్తారా? మన ఎందాక పోయింది, ఎందాక పోయింది ఆమెనా?
ఆ జమదగ్నిముని రాజు రెండు జన్మలు తీసుకున్నాడు. రెండు జన్మలు తీసుకొని కాని అడుగు తొవ్వలు పట్టుకున్నాడు. ఈ బాటలు పట్టుకుని వచ్చే తొవ్వ లోపల ఆగో కరుణల్ల పుట్ట కాంచల్ల మర్రి కనబడుతున్నది. ఆ మర్రి కిందికి ఏరవస్తున్నాడు జమదగ్నిముని రాజు.
నీకు అయితే నాకు అంటే నీకు ఏది వస్తే నాకు నన్ను అంటే వీడియో షూట్ చేస్తా.
ఆ రెండు ఒక్క జన్మలనేమో ఒక బంతు కట్టేసిండు. ఆ కరుణల్ల పుట్ట కాంచల్ల మర్రి కిందకి ఏరవచ్చిండు. నేను ఎక్కడ తపస్సు పట్టాలి, శివలో గోపురం శంకు తీర్థం నాకెట్లా దొరకాలి, కరుణల్ల పుట్ట మీద కూర్చోని పూజలు చేస్తా నాకు కనుక శివలో గోపురం శంకు తీర్థం దొరకల్లా అని ఆ జమదగ్నిముడి రాజు కరుణల్ల పుట్ట మీద కూర్చోని ఆగో పూజలు ఎట్లా కడుతున్నాడు జమదగ్నిముని రాజు.
ఇద్దరు వస్తారా?
ఓరే అందాల గోపాల నీ చరితము బలే మందార మకరంద రస బలితము. ఓరి అందాల గోపాల నీ చరితము బలే మందార మకరంద రస బలితము. అన్నం తిన్నావని అమ్మాడుగాను, అన్నం తిన్నావని అమ్మాడగాను, ఆ ఎక్కడ ఉన్నావో మా మొర వినవా.
ఎక్కడ ఉన్నావో
ఎక్కడున్నారయ్యా దేవాల దేవతలారా అంగలింగలారా ఆచారవంతురాని పుట్ట మీద మునిరాజు ఏనాడు తవసు పడుతున్నాడు. ఓరి శివశంకర భయంకర ఏ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర పరమేశ్వర పాప వినాశ పరమేశ్వర.
అరే శివశంకర భయంకర ఏ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర పరమేశ్వర పాప వినాశ పరమేశ్వర.
అంత ఎత్తు కొండల మీద నాట్యమాడే వదంగమయ్యా.
కొండల మీద నటుమాడే ఉదంగమయ్యా.
అరే అంత ఎత్తు కొండల పైన నాట్యమాడే వదంగమయ్యా.
ఇదేమో ట్వంటీ డేస్ ఆల్రెడీ, మళ్ళీ వేరే తీద్దాం.
కొండల మీద నటుమాడే ఉదంగమయ్యా.
ఆ దిగి నుండి దిగి నుండి దిగి నుండి అరే చల్లని పాదాలు తాకేదేలా.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓరి శివశంకర భయంకర ఏ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
పుట్ట మీద మునిరాజు తవసు పడుతుంటే ఏనాడు వరి చేతి లోపల చెమట పుడుతుంది మునిరాజుకే. అరిచేతిలో నా చెమట నెత్తి లోపల చెమట పుట్టింది, చేతి లోపల చెమట ముక్కు మీదకి రాబట్టే ముక్కు మీద చెమట ఏనాడు బుర్ర మీద పడబట్టేనా. బొర్ర మీద చెమట కరుణల పుట్ట లోపల పడుతున్నదాట. ఓయమ్మా, ఆ కరుణల పుట్ట మీద ఏనాడు మునిరాజు తవసు పట్టిండో, మునిరాజు తవసు పడుతుంటేనాట ఒరొరరి అరినెత్తిలో చేతి లోపల కనుక చెమట పుట్టింది. చెమట కనుక ముక్కు మీదకి వచ్చింది, ముక్కు మీద చెమట బొర్ర మీదకి వచ్చింది, బొర్ర మీద చెమట పుట్ట లోపల పడుతుంటే పుట్ట లోపల ఎవరున్నారే నాయమ్మా. ఆగో పన్నెండు స్థితుల ప్రతాపి నాగన్న నాటో అయ్యమ్మా. పన్నెండు స్థితుల ప్రతాపి నాగన్న కరుణల పుట్ట లోపల ఉన్నాడు. ఆ నాగన్నకు రెండు కళ్ళు పోయినాయి అట, మాడ మీద మాడపుండు పుట్టిందాట. ఆ నాగన్నకు కళ్ళు పోయినాయి, నాగన్న నెత్తి మీద కనుక మాడపుండు పుట్టింది. అబ్బబ్బబ్బ మునిరాజు తవసు పడుతుంటే మునిరాజు చెమటపై పుట్ట లోపల పడుతుంటే ఆ పుట్ట లోపల నాగన్న మీద పడుతుంటే నాగన్నకు ఎప్పటోలే కళ్ళత్తులు నెత్తి మీద మాడపుండు మాయమైతున్నదాట. అమ్మా ఆగో ఎప్పుడైతే కనుకనేమి నాయన మాడపుండు మాయం కావంగానే ఎంత ధన్యోడు కావచ్చు, ఎక్కడి నుంచి వచ్చిండు, ఇన్ని రోజుల నుంచి పుట్ట లోపల నేనున్నాను, రెండు వేలు వచ్చినాయి, ఇవాళ నాకు మాడపుండు మాయమైంది. ఆడదాకా పోతే ఆయన ఎందుకోసం వచ్చిండు, ఆయన బాధ ఏందో, ఆయన కష్టమేందో, చెవులో గోపురం శంకు తీర్థం కోసం వచ్చినట్టున్నాడు. ఆ చెవులో గోపురం శంకు తీర్థం నేను ఇచ్చేస్తానా అని, నేను చెవులో గోపురం శంకు తీర్థం ఇచ్చేస్తానా అని నాగన్న బయటకెళ్ళి వస్తున్నాడు ఆ నాగరాజు.
ఓరే కంఠము నల్లన కని గుడ్లెర్రనా, కంఠము నల్లన కని గుడ్లెర్రనా, దన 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 నాగన్న దిగురా సుందరి నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగన్న. అరే నాగుల పంచమి నాడు ఈ మహిళలంతా కూడేరు. అరే నాగుల పంచమి నాడు ఈ మహిళలంతా కూడేరు. ఆ మహిళలంతా కూడేరు, నీ పుట్ట వేడి కట్టేరు. అరే పుట్ట వేడి కట్టేరు, పుట్టల పాలు పోసి మొక్కేరు. అయ్యా వెయ్యి పడిగలే నాగన్నా, నీకు కోటి మొక్కులే నాగన్నా. అరే వెయ్యి పడగలే నాగన్నా, నీకు కోటి మొక్కులే నాగన్నా. బల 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 హో నాగన్న దిగురా సుందరి నాగన్న, నాగన్న దిగురా సుందరి నాగన్న. నాగరాజు ఎప్పుడు బయటకు వెళ్తున్నాడో శివు మునిరాజుకు శివులో గోపురం శంకు తీర్థం పెడతాను. మునిరాజు బయటకు వస్తున్నాడు.
థర్టీ మినిట్స్ అయింది.
ఆ నాగరాజు బయటకు వస్తుంటే చెవులో గోపురం శంకు తీర్థం ఇచ్చేస్తానా అని ఆ మునిరాజు బయట ఎప్పుడు కనుక నేను పుట్టలకెళ్ళి బయటకు వచ్చిండో ఆ పక్క పొంటిలేవా రెండు దేని వరకు కూడా పట్టినే నాయమ్మ. రెండు దేని వరకు వచ్చినాయి. అయ్యో మా మునిరాజును కలిసి సంతది కావచ్చు ఈ నాగరాజు అనుకోని ఆ నాగన్న బేడికి నాగన్న సంతమాని ఉరికి వస్తున్నాయవ్వా రెండు ఒక్క దేనివలో.
ఆ రెండు జన్మలైన కానీ మా తండ్రి మునిరాజును మరి మరణం చేస్తే కావచ్చా అని రెండు ఒక్క జన్మలైనా ఆ రెండు జన్మలైన కానీ కొమ్మలతోటి పొడిచి చంపుతాము నాగన్న నాని నాగన్న వేడికైనా చేలో రెండు ఒక్క రాజ్యములైతేరా, ఆరే రెండు ఒక్క రాజ్యములైతేరా, ఆరే కారు నల్లారా పుట్ట బేటికి, ఆరే పుట్ట బేటికి వస్తా ఉన్నాయా నాగన్నైతే కళ్ళ చూసేనా నాగన్నని కళ్ళ చూస్తున్నాయి కొమ్మలతోటి ఒడుస్తున్నాయి అటు ఒకసారి రెండు మాత్రం తోడు మూడు సార్లు వస్తున్న నాగన్న. ఏమి రాముని రాజా పరుగులు తప్ప చెప్పిండు నీ మా మంచోడు కాక నీ మా అత్త మంచిది కాక నీ భార్య నీకు బయటవా పిర్రాని పాపకారి బ్రాహ్మణోడు వరుగులు తప్ప చెప్పిండు అని ఒక్క ముచ్చట చెప్తున్నాడు నేను వచ్చినందుకురా. చేలో రెండు ఒక్క రాజ్యములైతేరా అవి కొమ్మలతోటి రావడం అవట్టేనా, కొమ్మలతోటి పడుతున్నాయిరా ఓరి బాల మునిరాజా, నీకు కట్టమ తప్పదట్టలేదా అని ఆ యొక్క నాగశేషుడైనా మళ్ళా పుట్టలకు పోతున్నాడమ్మా. ఓ రామ రామ.
వరవరే పుట్టలోపల నాగన్న మునిరాజు శౌరో గోపురమిత్తాని మునిరాజు వేడికత్తనే నాయమ్మ. రెండు దేని వాళ్ళు పాడగాను అయ్యో మా మునిరాజులు చంపితే కావచ్చని కొమ్ములతోటి పొడుస్తున్నాయి నాగన్నను. గప్పుడు నాగరాజు ఏమంటున్నాడు, ఏమిరా ఎడ్డోడ మునిరాజా, ఈ కోలాగను తీసుకురాకుండా మంచి ఉండు, ఇవి రెండు ఒక్క దేని మనం తీసుకొచ్చి ఇలా శివలో గోపురం శంకు తీర్థము నీకు అందకపాయ మునిరాజా అని. ఎప్పటోలే నాగల్ల మళ్ళా పుట్ట లోపలికి పోతున్నాడు అయ్యా నాగరాజు. పుట్ట లోపలికి నాగన్న ఓంగనకప్పుడు జమదగ్ని మునిరాజు దిగ్గుమని లేచిండు. బిడ్డ జన్మలారా నాశనం చేసిరు కదా ఈ వల్ల, కొద్ది క్షణమైతే శివలో గోపురము శంకు తీర్థం నాకు దొరుకు, నేను నా భార్య రేణుక ఎల్లమ్మ దగ్గరికి పోయి లగ్గం ఆడు లగ్గం ఒకటైంది, నాగవెల్లి సిద్ధమవుతుంటని నాగవెల్లి ఆడేవాడిని పదరపండు చేసుకునేటోడిని, ఇలా నా రేణుక ఎల్లమ్మతోటి ఆయిపడకుండా సుఖపడకుండా చేసిరు కాదు రెండు జన్మలారా, ఇక మీరు నా దగ్గర ఉండద్దు.
తండ్రి ఏమైందయ్యా? అయ్యో తండ్రి గత్తెందుకంటావయ్యా, అది నాగన్న ఉన్నాయి, నాగన్న వచ్చి నీ కరిచి విషయాలు పోసినట్టుకుంటే మా ప్రాణాలు కాపాడినాను, నీ ప్రాణాలు పుట్ట మీద పోతాయా అని ఆ నాగన్న నీ దగ్గర రాకుండా చేసినావయ్యా. మాదేం తప్పు ఉందయ్యా, నీ ప్రాణం పోతుంది అనుకున్నామయ్యా మేము.
శివ శివ అడవి లోపల మా తల్లి ప్రాణంగా పన్నం నాన్నుగా పన్నావు కాబట్టి ఎక్కడి నుంచి నాగన్న వచ్చి నేను కాటేస్తాడేమో అని అందుకని ఎల్లగొట్టిన మన వరకల్లా
భయం అయ్యి ఎలాగొచ్చాం అంతే, మాదేం తప్పు లేదల్లా.
ఏం తప్పులేదా, సరే పర్వాలేదు అనుకున్నాడు బిడ్డ. దేనివలారా ఒకవేళ మీరు ఇక్కడ ఉన్నంటే నాకు శౌర గోపురం శంకు తీర్థం దొరకదు బిడ్డ. ఆగో గోడంత బండారు పట్టిండు, ఎల్లెల్ల వేదాలు గొల్లసిరి మంత్రాలు చదివిండు. గొల్లసిరి మంత్రాలు చదివి రెండు దేనివల మీద రెండు హస్తాలు దాపిండు. పుట్టు పుట్టు మన వరకు రెక్కలు పుడుతున్నాయి రెండు పక్షులకు. బిడ్డలారా జన్మలారా మీరు ఇక్కడ ఉండొద్దు బిడ్డ. మూడు కాండాలు ఒర్రి బిడ్డ, మూడు కాండాల లోపల ఎక్కడ గడ్డి ఉంటే అక్కడ మీరు మేసిరర్రి. ఉత్తరం బొర్రి, దక్షిణం బొర్రి, పడమట బొర్రి. ఆ బిడ్డ నాలుగు కాండాలు ఒర్రి గాని కానీ పడమటి కాండము పాపకారి వాళ్ళ పట్నము పట్నము ఓకుర్రే బిడ్డో. మూడు కాండాలు వర్రి గాని పడమటి కాండం పాపగారి పట్నం ఉన్నది. పడమటి కాండము లోపల కంచుకుప్పల కోట ఏలవారు కార్తీక రాజులు. కార్తీక రాజులు అంటే చిన్నోళ్ళు కాదు, యంత్రాల గల్లోళ్ళు మంత్రాల గల్లోళ్ళు. మీ ప్రాణం ఇద్దరు బిడ్డ. మూడు కాండాలు వర్రి గాని పడమటి కాండము పాపగారి కాండం పోకుమన వరకల్లా బిడ్డ
మేము అంత దూరం పోవాలంటే మేము ఎట్లా పోవాలి? గిట్ల తిరుగుతాం చుట్టుపక్కల.
లేదు బిడ్డ, మీకు పుట్టు పుట్టు అంటే రెండు హస్తాలు దాపుతున్నా మీకు కనుక నేను కనుక బిడ్డ గగునాల మీద ఎగరందుకు బిడ్డ మీకు రెక్కలు పుట్టిస్తున్నాను మునిరాజు. ఆగో రెండు జన్మలకు రెండు రెక్కలు పుట్టించిండు. బిడ్డ ఈ రాజ్యంలో ఏదన్నా రాజ్యం వెళ్ళిపోయి మీరు పచ్చని గడ్డి వేసిన పడమటి కాండం పోకుమన్నాడు ఆ ముని రాజు. సరే పర్వాలేదనుకుని రెండు జన్మలు ఏమనుకుని అయ్యో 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 మనం వెళ్ళిపోదామనుకుని రెండు ఒక్క జన్మలైనా రెక్కలు కొట్టుకుంటే గగునాల మీద ఎగిరిపోతాం. ఎక్కడ రాజ్యం వెళ్ళిపోయి పచ్చని గడ్డి చూసి మేషత్తాం అనుకోని అడవి తొవ్వలు పడుతున్నాయి రెండు ఒక్క జన్మలు. ఇక మేము వెళ్ళిపోతామని రెండు ఒక్క జన్మలైనా గాని అల్లల్ల ఏరాడి అల్లానే రాడి నిర్మల నిర్మల నీల అడవిలో గ్రామయులక అల్లల్ల నేరాడి అల్లానే రాడి నిర్మల నిర్మల నీల అడవిలో గ్రామయులక. ఆరవా అడవియ తొవ్వలు వాళ్ళు పట్టుకున్నారు నిర్మల నిర్మల నీల అడవిలో ఇక్కడిక్కడ గేర ఎక్కడుతున్నారే నిర్మల నిర్మల నీల అడవిలో గ్రామయులక. జల జల అడవియ తొవ్వలు దేనివాల వద్దన నిర్మల నిర్మల నీల అడవిలో గ్రామయులక. అడవియ తొవ్వలు దేనివాల పట్టేరా నిర్మల నిర్మల నీల అడవిలో గ్రామయులక. అగునాల మీద రెండు.